హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను పచ్చిమిర్చి నువ్వులు వేసి usirikaya pachadi చూపిస్తున్నాను. టేస్ట్ ఎంత అద్భుతంగా ఉంటుంది. ఇది చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలంటే ఇక్కడ నేను వన్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం పెద్ద సైజువి. ఇవి బాగా మంచిగా కడిగిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వేసి తుడిచి ఒక అరగంట ఫ్యాన్ గాలి కింద ఆరనివ్వాలి. పచ్చిమిర్చి ఒక పావు కిలో తీసుకోవాలి. అది కూడా కడిగి కాటన్ క్లాత్లో తుడిచి ఒక అరగంట ఆరనివ్వాలి. నిమ్మకాయలు ఒక ఐదు. ఇక్కడ నేను నువ్వులు తీసుకుంటున్నాను ఒక చిన్న గ్లాసు. ఉప్పు కూడా గ్లాసున్నర తీసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ముప్పావు టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు. ఇప్పుడు నువ్వులు సెపరేట్గా వేయించేసి చల్లారిన తర్వాత మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవి మూడు కూడా డ్రై రోస్ట్ చేసుకొని మూడు కలిపి మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి రెండు కప్పుల ఆయిల్ పోయాలి. ఈ ఆయిల్ అనేది గ్రౌండ్నట్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేస్తే పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను పల్లి నూనె తీసుకున్నాను, ఇది రెండు కప్పులు. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఉసిరికాయలు వేయాలి. ఇవి నేను ఇక్కడ హాఫ్ తీసుకున్నాను ఉసిరికాయలు. ఇది వేగిన తర్వాత మళ్ళీ మిగతా సగం కూడా వేసేసి వేయించుతాను. ఈ ఉసిరికాయలు అనేది ఈ నూనెలో మగ్గాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెము ఈ ఆయిల్లోనే ఉడకాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఈ ఉసిరికాయలు ఇలా కదుపుతూ ఉడకనివ్వాలి. ఈ ఉసిరికాయలు వేగడానికి ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఒక ఆరేడు నిమిషాలలో మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రాగానే ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి మొత్తం అయిన తర్వాత మిగతా సగం కూడా ఇందులోకే వేసేసి వేయించుకోవాలి. ఆ వేయించుకున్న ఉసిరికాయలు కూడా ఇదే ప్లేట్లో పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఈ పెద్దగా ఉంటాయి కదా ఉసిరికాయలు, ఇప్పుడు ఇందులో ఉన్న గింజ తీసేసామనుకోండి, అవి వక్కలు వక్కలుగా ఉంటాయి. పెట్టుకోవడానికి అయినా తినడానికైనా ఈజీగా ఉంటుంది. మొత్తం ఉసిరికాయ మొత్తం ముక్కలే తినలేరు కాబట్టి వేస్టేజ్ అనేది ఉండదు. ఇలా చిన్న ముక్కలుగా చేస్తే ఎవరికి కావాల్సినవి అన్నీ ఒకటి అయితే ఒకటి, రెండు అయితే రెండు, అలా ఈజీగా తీసుకొని తినేటట్టు ఉంటుంది. కాబట్టి ఇలా చించి లోపల ఉన్న గింజ తీసేస్తే ఇలా మొత్తము ఉసిరికాయ ముక్కలు ఇలా రెడీ అవుతాయి. ఇప్పుడు ఈ ప్లేట్ తీసి పక్కకు పెట్టుకోవాలి. వన్ కేజీ ఉసిరికాయలకి పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి మరీ అంత కారంగా ఉండదు, మరీ అంత చప్పగా ఉండవు, మీడియం స్పైసీగా ఉంటాయి. ఇది అదే ఆయిల్లో ఒక మిర్చి రెండు వక్కలు చేసేసి వేయించాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునేటప్పుడు కొద్దిగంత ఉప్పు వేసి చేయాలి. ఇప్పుడు అదే కడాయిలో పోపు దినుసులు వేయాలి. జీలకర్ర, ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి చుంచి వేయాలి. మూడు రెబ్బల కరివేపాకు, ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి వేయాలి. ఇవి కొంచెం మంచిగా వేగాలి. వేగిన తర్వాత కొద్దిగంత ఇంగువ ఇంగువ కూడా వేసిన తర్వాత కొంచెం వేగనీయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులోకి వేసేయాలి. ఇది ఆల్రెడీ వేగింది కాబట్టి మళ్ళీ వేయించాల్సిన అవసరం లేదు. ఈ వేడి నూనెల్ని అది మంచిగా కలిసిపోయి ఫ్రై అవుతుంది. ఇప్పుడు అరకప్పు ఉప్పు వేయాలి. పచ్చిమిర్చిలో కూడా మనం రెండు స్పూన్ల ఉప్పు వేసేసి గ్రైండ్ చేసాము. జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి కూడా వేయాలి. అలాగే నువ్వుల పొడి కూడా వేసేసి బాగా కలపాలి. ఈ ఆయిల్లో ఇదంతా మంచిగా కలపాలి. ఈ నిల్వ పచ్చడిలో నువ్వులు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి నువ్వులు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు కూడా వేసేసి బాగా కలపాలి. చిన్నపిల్లలకైతే ఇది పెట్టచ్చు. వాళ్ళైతే కొంచెం నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో ఈ usirikaya pachadi వేసి తినిపిస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక అరకప్పు నిమ్మరసం కూడా వేయాలి. అంతా కలిసేలా ఒకసారి కలిపి ఒకరోజు నిల్వ ఉంచేసి ఉప్పు సరిచూడాలి. ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం అంత వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది పచ్చిమిర్చి నువ్వులు వేసిన usirikaya pachadi. చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.